నవ్యాంధ్రజ్యోతి రచన బాబ్జి. వెలిగించవోయి ఉజ్వలమైన శోభతో నవ్యాంధ్ర రాష్ట్ర రత్నాల జ్వాల, ఎగిరించవోయి ఆ గగన సీమల దాకా రయమున ఆంధ్ర విజయ పతాక. పాలించబోయి జేజేలతో రాష్ట్రము ఆంధ్రరత్నకు కల్గ ఆత్మశాంతి, సంస్కరించగదోయి సంఘసేవను చేసి కందుకూరికి మహానందమవగా. సాధించబోయి విశాలాంధ్ర సఖ్యత దేశభక్తుని యాస తీరగాను, కలిగించబోయి ఆంధ్రులకు సౌభాగ్యాలు త్యాగి శ్రీరాముల తనివి తీరా. ఆంధ్రుడా నీకిది పరీక్ష, ఆంధ్ర రాష్ట్రమేమి సేతువోయని స్వర్గసీమ నుంచి పొంచి చూచుతుండిరి మన పూర్వులదిగో. ఓ.